గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మరి నేటి కార్యక్రమంలో భాగంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని అందరం చూస్తున్నాం. నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆహుతులందరినీ తమ తమ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సిరికొండ మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మాన్యులు, సహృదయులు, విద్య పట్ల మహోన్నతమైనటువంటి అభిరుచి కలిగి ఉపాధ్యాయుల పట్ల అంకితమైనటువంటి ప్రేమాభిమానం కలిగినటువంటి మాన్య మన స్థానిక ఎమ్మెల్యే గారు పిలవగానే తమ సమయాన్ని అనుకూలంగా చేసుకొని ఉపాధ్యాయులతోటి కలవాలి, వారిని సమున్నతంగా సన్మానించాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్న మన కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. వారికి మండల విద్యాశాఖ పక్షాన హృదయపూర్వక స్వాగత సమాజాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మండల నోడల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా స్థానిక మండల MPDO గారు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, వివిధ సంఘ నాయకులు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉపాధ్యాయులను సన్మానించడానికి హాజరయ్యారు. వారందరూ కూడా మండల విద్యాశాఖ పక్షాన స్వాగత సమాంజలి తెలియజేస్తూ ఈ కార్యక్రమం యొక్క సదుద్దేశాన్ని మనం ఇంతకుముందు కొంత చర్చించుకున్నాము. సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ప్రారంభించినటువంటి ఉపాధ్యాయ వృత్తిని పురస్కరించుకొని ఈ రోజు సెప్టెంబర్ 5th రోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం అనేటటువంటిది జాతీయ స్థాయి లోపల జరుగుతుంటుంది. అదేవిధంగా ఈరోజు మన మండల స్థాయి లోపల ఈ కార్యక్రమాన్ని మన మండలం లోపల జిల్లాలో చాలా మారుమూల ప్రాంతమైనటువంటి మండలం ఇది. ఈ మండలం లోపల ఉపాధ్యాయులు చాలా సుదూర మార్గాల నుంచి వచ్చి విద్యార్థులకు మంచి సేవలు అందిస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయుల్ని ఈ సందర్భంగా వారికి మంచి గౌరవాన్ని ఇవ్వడము, వారిని సన్మానించుకోవడం అనేటటువంటిది ప్రధాన ఉద్దేశము. ఆ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా మనం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, గురువు అనేటటువంటి వ్యక్తి చేతనే సమాజం నిర్మించబడుతుంది. సమాజం అనేటటువంటిది ఎక్కడో నిర్మాణం కాదు, తరగతి గదులలోనే నిర్మాణం అవుతుంది అనేటటువంటిది పెద్దలు చెప్పినటువంటి మాట. ఒక గురువే ఈ సమాజ నిర్మాణానికి పునాది వేయడం జరుగుతుంది. అందుకొరకు గురువుకు మన సంస్కృతి లోపల, మన సమాజం లోపల చాలా సమున్నతమైనటువంటి గౌరవం ఇవ్వడం జరిగింది. ఎన్ని వృత్తులు ఉన్నప్పటికీ అన్ని వృత్తులను సృష్టించేది, అన్ని వృత్తులను తయారు చేసేటటువంటిది ఒక ఉపాధ్యాయుడే, అది తరగతి గదే. కాబట్టి అటువంటి ఉపాధ్యాయులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గురువు అనేటటువంటిది మనకు అంటే ఇంతకు ముందు కూడా మన సంస్కృతిలో భాగమైపోయింది. యాక్చువల్లీ మనం వ్యాస పౌర్ణిమ రోజునే గురు పూజోత్సవంగా కూడా జరుపుకోవడం అనేటటువంటిది చాలా సంవత్సరాల క్రితం నుంచి తొలి గురువును సన్మానించుకోవడం అనేటటువంటిది, పూజించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, గురువు లేకుండా ఆ విద్య గుడ్డి విద్య అనేటటువంటిది. స్వయంగా భగవంతుడే భూమి మీద తన జన్మనెత్తినా కానీ తను ఒక గురువును ఆశ్రయించి జ్ఞానోదయం పొంది సమాజ ఉద్ధరణ చేసినటువంటి సందర్భాలు మనం చూసాము. శ్రీరామచంద్రుడి భూమి మీదకి వచ్చినప్పుడు వశిష్ఠ మహర్షిని, విశ్వామిత్రుడిని తన గురువుగా చేసుకొని వారి ద్వారా జ్ఞానాన్ని స్వీకరించి సమాజాన్ని ఉద్ధరించడం జరిగింది. శ్రీకృష్ణుడు కూడా జన్మనెత్తినప్పుడు సాందీప మహాముని దగ్గర జ్ఞానోదయాన్ని పొంది సమాజం లోపల తన భగవత్ అవతారాన్ని నిరూపించుకోవడం జరిగింది. అంటే ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికైనా కూడా గురువు అనేటటువంటి వాడు తప్పనిసరి ఎదగడం జరుగుతుంది. పాఠశాలలోకి వచ్చేటటువంటి విద్యార్థులందరూ కూడా అది ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనప్పటికీ కూడా ఖచ్చితంగా విద్యార్థులు నాడు గురుకులాల్లోకి వెళ్తే ఈ రోజులలో పాఠశాలలకు రావాల్సిందే. అది ఏ స్థాయి పాఠశాల అయినా కూడా ఆ ఉపాధ్యాయుని చేత ఒక చక్కని శిల్పంలాగా మలచబడి రేపు సమాజం లోపల ఉన్న స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంటీ మైండ్ తోటి వచ్చినటువంటి స్టూడెంట్స్ను వాళ్ళ మైండ్ను ఫుల్ఫిల్ జ్ఞానంతో పూర్తి స్థాయిలో నింపిన తర్వాత ఒక సమాజం లోపల ఒక ఉన్నత స్థాయికి మీరు గత జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ రకమైనటువంటి వృత్తి దొరికింది. ఎన్నో వృత్తులు ఉన్నప్పటికీ సమాజం యొక్క నిర్మాణం మీ చేతిలో ఉంది.
మిగతా వాళ్ళు, మిగతా ఉద్యోగస్తులు ఏదైనా పొరపాటు చేస్తే చిన్న చిన్న నష్టాలు జరుగుతాయేమో కానీ ఒక ఉపాధ్యాయుడు చేసేటటువంటి పొరపాటు సమాజమే దెబ్బతినేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక విద్యార్థిని సరైనటువంటి పంతాలో నడపలేకపోతే ఆ విద్యార్థి రేపు సమాజ నాశనానికి తయారవుతాడు. సమాజానికి ఒక దుష్టశక్తి లాగా తయారయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేసినప్పుడే ఈ నవ సమాజ నిర్మాణం అనేటటువంటి సాధ్యమవుతుంది. కాబట్టి మనకున్నటువంటి వృత్తి యొక్క ధర్మాన్ని మనం గుర్తించేసేసి ఆ వృత్తికి న్యాయం చేసి మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విద్యార్థుల యొక్క మంచి భవిష్యత్తు నిర్మాణం కొరకు మీరు అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా సూచిస్తూ, మీకు ఎవరైతే సన్మానం పొందారో అందరికీ సన్మానించుకోవాలి. ఎందుకంటే సిరికొండ మండలంలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయ వర్గం అందరూ కూడా అంకిత భావంతో పనిచేసేటటువంటి వాళ్ళు సుదూర ప్రాంతం నుంచి వచ్చి పనిచేస్తున్నారు. సో అందరినీ సన్మానించుకోవాలి. కానీ అందరినీ సన్మానించడం సహజం కాదు. కాబట్టి అందరిలోకెల్లా కొందరిని మనము ఎన్నుకొని వారిని సన్మానం చేసుకుంటున్నాము. ఆ కొందరిలోనే అందరినీ భావించేసి ఇది అందరి సన్మానంగా స్వీకరించాల్సిందిగా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you అని అంటారు సార్.
సిరికొండ మండలం ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓ గారికి, MPDO గారికి, ఎంఆర్ఓ గారికి, మరి ఎంఎన్ఓ గారికి, హెడ్ మాస్టర్స్ అందరు కూడా, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి శ్రేణులకు, పత్రికా విలేకరులకు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. ఆయన హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు మీకు టీచర్స్ డే సందర్భంగా. యాక్చువల్గా మనకు ఒక 1 వీక్ నుండి కొంచెం ఈ నేచురల్ డిజాస్టర్ చేయబట్టి ఈ వర్షాలు ఎక్కువ ఉన్నాయి. మరి కొన్ని 3-4 జిల్లాలలో ప్రజలు కానీ మనకు రైతులు కానీ ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పి కొంచెం ఈ teachers day celebration official program కొంచెం అది పోస్ట్పోన్ చేసినట్టున్నారు. అందుకని సడన్గా అంటే నేను సిరికొండ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ వర్షాకాలంలో జరిగిన నష్టాన్ని ఏంది ఒకసారి అబ్జర్వ్ చేద్దామని చెప్పి వచ్చి తర్వాత ఇక్కడ సిరికొండలో ఈ ప్రోగ్రామ్ ఉందని కూడా తెలిసింది. So they asked me to attend and then I said okay. So చాలా సంతోషంగా ఉంది మీ అందరు కూడా ఈ టీచర్స్ డే నాడు సెప్టెంబర్ 5th నాడు మీ అందరు కూడా కలుసుకున్నందుకు. దాంట్లో ఇప్పుడు చాలామంది కూడా అవార్డీస్ ఉన్నారు, 14 మెంబర్స్ అవార్డీస్ ఉన్నారు. వాళ్ళ దాంట్లో 14 HM, PGHM teachers, principal గారు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ ముగ్గురు ఉన్నారు. తర్వాత వీళ్ళు హెచ్జిటి వాళ్ళు 9 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
అంటే బీయింగ్ ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక డాక్టర్గా, ఒక పాలిటీషియన్గా, నిజంగా చెప్పాలంటే టీచర్ గురించి మాట్లాడేంత అంటే I don't have that much అంటే ఏమంటారు దాన్ని, లాంగ్వేజ్ కానీ అంత వొకాబులరీ కానీ నాకు లేదు. సో ఎందుకంటే so importance the teacher has got. So దాని గురించి ఎక్కువ మాట్లాడకుండా ఏంటంటే నేను ఇప్పుడు మాతృదేవో భవ అంటారు, పితృదేవో భవ, గురుదేవో భవ అంటే they are next to the parents and తల్లిదండ్రులు అంటే next to the God. So అంటే వాళ్ళకి టీచర్కి ఈ సమాజంలో స్పెషల్లీ మన భారతదేశంలో ఇచ్చినటువంటి స్థానం దేవుని తర్వాత తల్లిదండ్రుల తర్వాత టీచరే.
అలా కనిపిస్తలేదు అక్క.
మరి ఇక ప్రజెంట్ డేలో ఎట్లా ఉందంటే తల్లిదండ్రులు ఎక్కువ టైం ఇవ్వట్లేదు పిల్లలకి because of the busy schedule. వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళది, mother is working women and father is working person, then who has to take care of the children?
అయిపోతుంది, జరగండి, అలా కనిపిస్తలేదు.
Most of them they going to dormitories, అంటే హాస్టల్లో వేస్తున్నారు. వాళ్ళకు ఎక్కువ టైం వాళ్ళు స్పెండ్ చేసేది టీచర్లతో. అండ్ టీచర్ ఇంపాక్ట్ ఎంత ఉంటుందంటే నేను స్వయంగా అంటే నేను మా పిల్లలు మాతోనే ఉండేవాళ్ళు, they never in the hostels, అంటే ఒక ఇంటర్మీడియట్ వరకు. కానీ ఈవెన్ then అప్పుడు కూడా స్కూలింగ్ టైంలో మేము అడుగుతుంటే ఏదైనా వాళ్ళు చేస్తుంటే ఏదైనా తప్పు అనిపిస్తే చెప్తే వాళ్ళు వినేవాళ్ళు కాదు, లేదు మా టీచర్ చెప్పింది ఇదే కరెక్ట్ అంటే they so obedient that మా టీచర్ చెప్పింది తప్పు ఉండనే ఉండదు. అంటే పేరెంట్గా మేము తప్పు చేయొచ్చు కానీ టీచర్ తప్పు చేయడమే అంటే that is self experience. Even my children used to argue with me, లేదు లేదు మా టీచర్ చెప్పింది is only right. అంటే they so many things in done in so many ways. ఒక ప్రాబ్లమ్ ఉందనుకోండి దాన్ని రెండు మూడు రకాలు సాల్వ్ చేయొచ్చు. అయితే వాళ్ళు టీచర్ చెప్పిందే నమ్ముతారు. అంటే that much impact they have on children అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు క్లాస్ రూమ్లోనే కాదు, వాళ్ళకి ఒక సబ్జెక్టే కాదు, ఒక సైన్స్ టీచర్ అంటే సైన్స్ చెప్తే చెప్తున్నారు వెళ్ళిపోతున్నారు అనుకోలేదు. దాంట్లో so many things are there. అంటే ఒక సబ్జెక్టే కాకుండా మీరు పిల్లలతో ఇంటరాక్ట్ కావడము, వాళ్ళకు ఒక డిసిప్లిన్, మోరల్ వాల్యూ చెప్పడము, లేకుంటే ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్, లేకుంటే అక్కడ ఉన్న పిల్లలతో ఫ్రెండ్షిప్, టీచర్స్తో ఉన్న రిలేషను, ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి వాళ్ళ క్యారెక్టర్ బిల్డప్లో. అంటే వాళ్ళ మైండ్ సెట్ సెట్ చేయడంలో వాళ్ళు ఆ పాజిటివ్ థింకింగ్, నేను కూడా ఒక సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఎదగాలి, నేను కూడా సమాజంకు కాంట్రిబ్యూషన్ ఉండాలి నాది, అంటే నాకు రికగ్నేషన్ ఉండాలి, తర్వాత నా ద్వారా సమాజానికి కూడా లాభం జరగాలి, ఈ దేశానికి సేవ చేయాలి, నా ద్వారా నలుగురు ఉపయోగపడాలి, నలుగురు బాగుపడాలనే ఆలోచన ఏదైతే ఆ మెంటల్ సైకలాజికల్ మైండ్ అంటే పాజిటివ్ థింకింగ్ ఉందో, the subject is one angle. Subject అంటే there so many things, every ఒక సబ్జెక్ట్ ఒక ఓషన్, అది దేన్ని మనం తక్కువ అంచనా వేయలేము. లిటరేచర్ it self ఇది ఒక పెద్ద subject, mathematics it's different issue, Science, history, like every subject is a very big ocean. So దాంట్లో వాళ్ళకి ఇచ్చినంత ఉంటుంది. వాళ్ళ స్టాండర్డ్ బట్టే మనం చెప్తాము. 10th class student ఒక స్టాండర్డ్ ఉంటుంది, అదే మనం ఇంటర్మీడియట్లో ఒక స్టాండర్డ్ చెప్తాం సేమ్ సబ్జెక్ట్, అండ్ డిగ్రీలో పీజీలో ఒక మాస్టర్స్లో ఇంకా వేరే అదే సేమ్ సబ్జెక్ట్ మేము డిఫరెంట్ లెవెల్లో చెప్తాం. సబ్జెక్ట్ చెప్పడమే కాకుండా వాళ్ళ క్యారెక్టరైజేషన్, వాళ్ళకు అంటే వాళ్ళ మోల్డింగ్, వాళ్ళది వాళ్ళ అంటే ఏమంటారు సామాజిక దృక్పథం కానీ, వాళ్ళ mind set, positive mind set సమాజం పట్ల కానీ, వాళ్ళు కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఉండాలన్నది ఏదైతే ఒక మోరల్ వాల్యూ వాళ్ళకు వస్తుందో అది ఓన్లీ టీచర్స్ ద్వారా వస్తుంది. ఎందుకంటే ఇక్కడనే చాలామంది కలుస్తుంటారు. వాళ్ళు ఇంట్లో ఒక పేరెంట్స్ కలుస్తారు, ఇప్పుడు అంత న్యూక్లియర్ ఫ్యామిలీస్, సో తక్కువ వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే తక్కువ ఉంటుంది. సో స్కూల్ ఎడ్యుకేషన్లో, స్కూల్లోనే స్కూల్ ఎన్విరాన్మెంట్లోనే అందరు మనం కలుస్తారు. మీరు కూడా different kind of teachers, maybe different kind of students వాళ్ళందరూ ఉంటారు. ఆల్ ఆఫ్ అంటే డిఫరెంట్ అంటే in sense social economical background కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. Like even they meet with the rich people and they meet with the poor people also, different caste and. So ఈ ఓరియంటేషన్ అనేది ఓన్లీ స్కూల్లోనే అవుతుంది. సో కాబట్టి ఓవరాల్ బిల్డింగ్ ఆఫ్ the ఒక స్టూడెంట్ క్యారెక్టర్ కానీ, బిల్డింగ్ ఆఫ్ పర్సనాలిటీ డెవలప్ కావాలి అంటే ఓన్లీ అది మీ ద్వారానే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఎట్లుంటుందంటే ఇక మీరు చెప్పే అవసరం లేదు, అది వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు పీజీ లెవెల్లో లేకుంటే డిగ్రీ లెవెల్లో go through the books and ఏదైనా డౌట్స్ ఉంటే గైడెన్సే అవసరం ఉంటుంది, మీరు ఫీడ్ చేసే అవసరం లేదు. కానీ other things, other responsible, అదే హ్యూమన్ బీయింగ్గా ఒక పాజిటివ్ నేచర్ ఉండి, ఒక హ్యూమన్ బీయింగ్ ఒక సోషల్గా ఒక అంటే మంచి పర్సన్గా ఎదగాలంటే అది దాంట్లో without your people it is not possible. కాబట్టి మీకు అందరు కూడా అంటే విత్ చిన్న ఫ్యూ వర్డ్స్, అది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా మీకు చాలా గుర్తింపు ఇచ్చింది. I don't know what went wrong in the past, కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరు కూడా ప్రమోషన్స్ ఇచ్చారు. అందరికంటే చాలా మందికి ఇచ్చారు. 10 to 15 years నుండి పెండింగ్ ఉన్న దానికి ఇచ్చారు, ట్రాన్స్ఫర్స్ ఇచ్చారు. అండ్ that I think అంటే వెరీ ట్రాన్స్పరెంట్గా జరిగింది. I think no influence are made importance అన్న. సో ఎందుకంటే నేనే ఒక మా బంధువులే ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్ని నేను డిప్యుటేషన్ కొరకు ట్రాన్స్ఫర్ కొరకు అడిగితే కాలే. అంటే నేను గవర్నమెంట్లో ఉండి సెక్రటరీతో మాట్లాడి మంత్రి గారితో మాట్లాడితే నథింగ్ డూయింగ్. ఓన్లీ ఫస్ట్ అయితే ట్రాన్స్పరెంట్గా మొత్తం ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత చూద్దామన్నారు. అంటే that is the way the government is working now. And మీకు అందరు కూడా మీకు లాల్ బహదూర్ స్టేడియంలో మీ అందరితో ముఖ్యమంత్రి గారు కూడా ఇంటరాక్ట్ అయినారు. అంటే government is very positive towards education and towards the teachers, towards the, ఎందుకంటే these are fundamental. ఇప్పుడు once upon a time it was only ఏముంటుండే, రోటీ కపడా మకాన్ అంటుండే. ఇప్పుడు రోటీ కపడా మకానే కాదు, నీకు health and education and freedom is a must, is all six fundamentals అన్నట్టు. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, దొరకడానికి బట్టలు ఉంటే సరిపోదు. You must have an education, you must have an health and one must have a freedom of I mean dignity of life ఉండాలి. సో ఇవన్నీ మనకు ప్రజాస్వామ్యంలో దొరుకుతున్నాయి కాబట్టి ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఈ గవర్నమెంట్ బాగా ఇస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు మీకు తెలుసు అని అమ్మ ఆదర్శ పాఠశాలలో చాలా స్కూల్స్ కూడా రిపేర్ చేయడం జరిగింది. ఇంకా ప్లానింగ్ టు have ఇంకా ఏది ఈ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ అనుకుంటున్నాం. అందరు కూడా అందరు irrespective the caste, creed, separate BC hostels, SC hostels, ST hostel అని, మైనారిటీ హాస్టల్స్ అని ఇట్లా కాకుండా ఆల్ the students అందరు కూడా ఒకటే షెల్టర్ కింద చదువుకోవాలి. వాళ్ళందరూ కూడా ఒక మంచి ఒక 25 ఎకర్స్లో ఒక మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని, science lab, library, whatever అన్నీ ఉండేటట్టు ఉండాలనేది ఒక 25 ఎకర్స్ అని ప్రతి మండలంలో ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ పెట్టాలన్నది పార్టీ ఆలోచిస్తుంది.
Share share share.
ఇప్పుడు ఆల్రెడీ మన కాన్స్టిట్యున్సీలో ఎవ్రీ కాన్స్టిట్యున్సీకి ఒకటి అలౌట్ అయింది. Already selected one land in Dichpalli. So constituency ఒకటే ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ రాబోయే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్స్పాన్షన్లో ఉంటుంది. అంటే there is a revamping in education system. తర్వాత మనము ఇంకొకటి ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో మనం గవర్నమెంట్ స్కూల్స్ కాంపిటీషన్ అయితే లేవు, ప్రైవేట్ స్కూళ్ళలో కాంపిటీషన్ ఎక్కువ ఉంది అని అనుకుంటున్నాము.
News పెట్టేసి అరే బాబు, ఇది సబ్స్క్రిప్షన్ దీనిలో ఏంటో ఇప్పుడు
దాన్ని హ్యాండిల్ చేయడానికి కూడా బాగా ఇప్పుడు ప్రీ స్కూల్లో కూడా మనము ప్రైవేట్ స్కూల్లో పంపించకుండా మన దగ్గర ఫిఫ్త్ స్టాండర్డ్ మన 5 ఇయర్స్ నుండి అడ్మిషన్స్.
ఫోన్ ఎవరు చేస్తాం?
సో దానికంటే ఏం చేస్తున్నాం అంటే అంగన్వాడీ స్కూల్స్కు తర్వాత ప్రీ స్కూల్కు దీనికి మొత్తం లింక్ పెట్టేసి up to fourth standard anganwadi schools కూడా దీని అన్ని కూడా లింక్ చేసేసి ఫిఫ్త్ తర్వాత fifth to intermediate one step ఇట్లా మొత్తం మనం ఇంగ్లీష్ మీడియంలో ఒక కామన్ స్టాండర్డ్ సిలబస్లో పెడితే ఒక యూనిఫామిటీ ఇన్ ఎడ్యుకేషన్ వస్తుంది, అందరు యూనిఫామ్గా ట్రీట్ చేయగలుగుతారు.
నేను నీకు చేయాలి. న్యూస్ వస్తుందా లేదా? నాము సార్ది. శ్రీను సార్. సాయిలో చేసి
ఇవాళ నిజంగా కూడా అంటే లాస్ట్ 10 years రియల్గా హారిబుల్.
శ్రీనివాస్ సార్కి కంపల్సరీ MPDO office స్ట్రైక్ అయింది అన్ని బాబులు అయిపోయినాయి సరిపోయినాయి అని చెప్పి పెడతాడు news.
అంటే ఎవ్రీ కులాల వారిగా స్కూల్స్ పెట్టినాడు, ఒక SC school separate, ST school separate, తర్వాత BC separate, minority separate.
అలా చెప్తాడు బాబు, అది కంపల్సరీ అని చెప్తాడు.
This what kind of society you want to build అన్నది పిల్లలకి ఏమైతే మైండ్ సెట్, అరే నేను ఫలానా కులం అని ఆయన ఇంటర్మీడియట్ వరకు అక్కడ ఉంటే ఇంకా ఏముండదు, ఆయనకు ఇంకా వేరే కలిసేది ఉండదు, వేరే క్యాస్ట్ ఉంటుంది కానీ వేరే సమాజంతో కలిసేది ఉండదు.
నీ సన్మానం చేసిన గుజరాత్ రాదు. సన్మానం చేస్తాడు. వీళ్ళు చేసేసి అయిపోయింది.
ఏదో సెలవులలో పండుగ ఇంటికి పోతే తల్లిదండ్రులు చుట్టాలతోనే సరిపోతుంది, ఆ గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళతో కలిసే పరిస్థితి ఉండదు.
ఉండాలన్నారు అప్పుడు.
So that kind of environment మనం we don't want. సమాజం అంతా కలిపి అందరం సమానంగా గౌరవించబడాలా, అందరు సమానంగా ఎదగాల అనే ఆలోచన ఉండాలి. కానీ కులాల వారిగా మనం సపరేట్ చేసి వాళ్ళని విభజించి నేను ఈ కులం నీది ఇది అనే దానికి ఎడ్యుకేషన్ సారం లేదు. అంటే బీయింగ్ యాజ్ నేను చదువుకున్నప్పుడు మేము అందరం కూడా ఒకటే స్కూల్లో చదువుకునే వాళ్ళ, గవర్నమెంట్ స్కూల్లో అందరం మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కువ ఎస్సీ ఎస్టీసే ఉండేవాళ్ళు, అంతా రారా పోరా అనుకునే వాళ్ళం, అందరం పేరెంట్స్ ఇచ్చిన ఫుడ్ షేర్ చేసుకునే వాళ్ళము. So that kind of environment was there. కలిసి ఆడుకునే వాళ్ళం. That same environment going to Now అంటే government is bringing now. So దీంట్లో ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఏదైతే మనకు మోడిఫికేషన్ చేయాలనుకుంటున్నామో, ఈ రిఫార్మ్స్ చేయాలనుకుంటున్నామో, ఒకటేంటంటే టు సింప్లిఫైస్ ఒకటి, ఇంకోటి to improve the standards and governance కూడా ఈజీ ఉండాలి. ఇప్పుడు మనము ఇంటగ్రేటెడ్ మోడల్ స్కూల్ పెడితే ఒకటే దగ్గర ఒక 25 ఎకరాలలో మనం మొత్తం అందరు అన్ని డిపార్ట్మెంట్ స్టూడెంట్స్ ఉంటారు. ఒక టీచర్ 15 మెంబర్స్ టీచ్ చేయగలుగుతారు. మనం అదే ఇప్పుడు ఒక స్కూల్లో మనం 10 మంది ఉన్నా ఒక టీచర్ పెట్టాల్సి వస్తుంది ఒక సబ్జెక్ట్లో. సో అది ప్రాబ్లం అవుతుంది గవర్నమెంట్ కూడా. కాబట్టి to improve the standards in education, to simplify the administration, మళ్ళీ మీకు కూడా ప్రాపర్గా అంటే ఇంపార్టెన్స్ కానీ వచ్చేదానికి కూడా ఈజీ ట్రాన్స్పోర్ట్ అంటే కన్వీనియన్స్ ఇదంతా ఉండడానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దీంట్లో I think only government పార్టే కాకుండా మీ టీచర్స్ యొక్క రోల్ చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే because schools cannot be run without teachers. Students ఉండి బిల్డింగ్ ఉంటే సరిపోదు. సో టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఓన్ లాగే నా స్కూల్ ఇది, వీళ్ళు మా పిల్లలు, వాళ్ళ భవిష్యత్తే మాతో ముడిపడి ఉన్నది. వాళ్ళని ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలా, మాకు మంచి పేరు. నిజంగా కూడా నేను I still remember my childhood teachers. చిన్నప్పుడు చేతి మీద కట్టదెబ్బ కొట్టిన టీచర్ కూడా గుర్తుంది. మాకు మ్యాథమెటిక్స్లో 100% మార్క్స్ ఇచ్చి నన్ను మెచ్చుకున్న టీచర్ కూడా గుర్తుంది. అది that's kind of relationship student and teacher కాదు. కాబట్టి మీరు గవర్నమెంట్ ఏదైతే ట్రై చేస్తూ ఉన్నదో ఈ యొక్క ఈ రిఫార్మ్స్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చాలనుకున్నాం. ఎందుకంటే now you have to compete with the international system. Like ఇప్పుడు మన పిల్లలు ఎంతమంది అమెరికా పోతున్నారు, ఆఫ్రికా, యూరోప్ పోతున్నారు, ఆస్ట్రేలియా పోతున్నారు. No more it is a competition within the state or within the country, it's global competition now. So కాబట్టి మనం వాళ్ళ ఆ స్థాయికి తీసుకుపోవాలంటే మన ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ కావాలి. సో దాంట్లో మీ రోల్ చాలా ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. Government is doing whatever you want. So ఇంకా ఫర్దర్ కూడా ఇంకా కూడా మీ ఏవైతే గ్రీవెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా డెఫినెట్గా గవర్నమెంట్ తీరుస్తుంది. ఏదైనా ఉంటే కూడా మేము కూడా I try to అంటే help you and bring the problems to the అంటే notice of the government. So అవన్నీ చేస్తాము. కాబట్టి మీకు అందరికీ నేను కోరుకున్నది ఒకటే, మీ ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి మీ స్కూల్ డెవలప్మెంట్లో కానీ ఎడ్యుకేషన్లో. మరి కోరుకుంటూ నేను మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అనుకోకుండా మీ అందరినీ కూడా కలిసినందుకు నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను నేను. Thank you once again.